We demand justice. We demand justice. We demand justice. We want justice. We want justice. We want justice. Regular చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. రద్దు చేయాలి. రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. Justice. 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 రద్దు చేయాలి. Justice. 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 Justice.
కాగితాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి రండి. నేను
We want justice. We want justice.
పంపిస్తా పంపిస్తా.
We demand రద్దు చేయాలి. రద్దు చేయాలి. Justice. We demand justice. We want justice. We want justice. We demand justice. We demand.
లాగా జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి రెగ్యులర్ జీవోని ఇచ్చారు. మేము వెంటనే దాన్ని రద్దు చేయాలి, అలాగే మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం. పదిహేను సంవత్సరాల నుంచి మాతో పాటు డాక్టర్ని తీసుకున్నారు రెండు వేల రెండు వేల ఇరవైలో వాళ్ళందరూ రెగ్యులర్ అయ్యారు. కానీ ఒక్క స్టాఫ్ నర్స్ మాత్రమే రెగ్యులర్ అవ్వలేదు. అలాగే ఏఎన్ఎంసీ తీసుకున్నారు, వాళ్ళు రెగ్యులర్ అయ్యారు. ఒక్క స్టాఫ్ నర్స్ మాత్రమే రెగ్యులర్ అవ్వలేదు. ఎందుకంటే స్టాఫ్ నర్స్ అంటే అంత కోపం? మేమేమన్నా తక్కువ ఏమన్నా చేస్తున్నామా? పేషెంట్స్ అందరికీ క్వాలిటీ కేర్ని మేము అందిస్తుండగా మాకెందుకని రెగ్యులర్ లేదు, మాకెందుకు రెగ్యులర్ జీవో ఇవ్వట్లేదు? మేము దాన్ని గవర్నమెంట్ని అడుగుతున్నాం. మాకు తక్షణమే ఏఎన్ఎంస్ని మాకు ఇవ్వాల్సిన ఉద్యోగాలు మాకు ఇవ్వండి. గత ప్రభుత్వంలో ఒక ఏఎన్ఎం కోర్టుకేసారు దేనికి? ఒక బిఎస్సి నర్సింగ్ వాళ్ళని సిహెచ్ఓగా తీసుకోవాలని గవర్నమెంట్ ఒక ట్రైనింగ్ ఇచ్చేసి, ఎగ్జామ్స్ పెట్టి, ఒకటికి రెండు సార్లు ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళని సిహెచ్ఓగా తీసుకోవాలని అన్నప్పుడు ఏఎన్ఎంస్ అందరూ మాకు ప్రమోషన్ మీద వచ్చే ఉద్యోగం మీరు ఎలాగ వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వండి అని మాట్లాడారు. ఆ రోజు ఆ ఉద్యోగం ఇవ్వకుండా గవర్నమెంట్ ఆపేసింది. అదే విధంగా ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రమోషన్స్ వాళ్ళకు ఉన్నప్పుడు మీరు ఇవ్వచ్చు కదా. వందకి ఒక్కళ్ళు మాత్రమే సిహెచ్ఓ ప్రమోషన్కి వెళ్తారు. ఎలాగా? ఫస్ట్ ఏఎన్ఎం, తర్వాత హెచ్వి, అలాగే తర్వాత
We want! We want! We want!
మాకు తెలీదు, చాలా తక్కువ మంది వెళ్తారు. ఆల్మోస్ట్ అందరూ హెచ్వి గాను పిహెచ్ఎన్ గానే రిటైర్డ్ అవుతారు. వందలో ఒక్కటి వెళ్ళేది వాళ్ళు. అట్లాంటిది ఒక్కళ్ళ కోసం వాళ్ళు ఫైట్ చేసి కోర్టు కేసు ఆ ఉద్యోగాన్ని ఆపారు ఇవ్వకుండా. ఇప్పుడు మాకు మాత్రం మేమందరం వెళ్ళాల్సిందే. స్టాఫ్ నర్స్గా మేమందరం చేసిన వాళ్ళమే. జిఎన్ఎం చేసాము, బిఎస్సి చేసాము, ఎంఎస్సి చేసాము. సంవత్సరానికి జిఎన్ఎం బిఎస్సి స్టూడెంట్స్ ఎంతమంది బయటకు వస్తున్నారు? మాకు ఉద్యోగాలు లేక ఒక్క ఉద్యోగం పడితే వేల మంది అప్లై చేసుకుంటున్నాం. అట్లాంటి ఉద్యోగాన్ని, మా ఉద్యోగాన్ని తీసుకెళ్లి పద్దెనిమిది నెలలు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి అప్పచెప్తున్నారు. అది ఎంతవరకు న్యాయం అండి? దయచేసి మా
G O number one one five G O number one one five
సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్ మీద వర్క్ చేస్తున్నాము. అలాంటిది ఇప్పుడు ఇప్పుడు జీవో జీవో రిలీజ్ చేసిన జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ను బేస్ చేసుకుంటే ఏఎన్ఎంస్కి గత ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ఇప్పుడు ఏఎన్ఎంస్ని ఒక టూ థౌజండ్ మెంబర్స్ని తీసుకొని వాళ్ళకి తూతూ మంత్రంగా ట్రైనింగ్ ఇచ్చేసి ఇటు సర్టిఫికెట్స్ ప్రపోజ్ చేసేసి ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారండి? మేము G N M three and half years చదువుకొని, B S C four and half years చదువుకొని, M S C two and half two two years two and half years training చేసుకొని వచ్చి మేము ఒక ప్రొఫెషనల్ ఫీల్డ్లో ఒక సర్టిఫికేట్ పెట్టుకొని బయట కొన్ని వేల మంది వెయిట్ చేస్తూ ఉంటే జాబ్స్ కోసం రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వకుండా వీళ్ళని రెగ్యులర్ ఏఎన్ఎంస్ రెగ్యులర్ పోస్ట్లోనే ఉన్నారు, కాదనట్లేదు. వాళ్ళకి జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చేసి మా మా పోస్ట్లో మా పోస్ట్లో వేకెన్సీ ఉన్న వాటిని తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తాను అంటుంటే ఇది ఎంతవరకు న్యాయం అండి? ప్రభుత్వాన్ని మేము మేము అడుగుతున్నాము, దయచేసి మా జాబ్స్ మాకు ఇవ్వండి. ప్రొఫెషన్లో ఉన్న వారికి క్వాలిటీ కేర్ ఇవ్వడానికి మేము చాలా ఇప్పటి వరకు చాలా ప్రయత్నించాము. కోవిడ్ టైంలో కానీ ఇంతకు ముందు కానీ మా వంతు మేము ఎప్పుడూ బయట తిరగలేదండి. బయటకు వచ్చి కూర్చొని ఏ రోజు స్ట్రైక్ చేసింది లేదండి. గవర్నమెంట్ని సానుకూలంగా స్పందించి సానుకూలంగా మా మా బాధల్ని విన్నవించుకుంటున్నాము. మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఉన్న నుంచి ఇచ్చి మమ్మల్ని అందరినీ రెగ్యులరైజేషన్లో నిల- నిలబెట్టాలని కోరుకుంటున్నాము. ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారిని జ- అడిగేది ఒకటేనండి, దయ మ- మనస్ఫూర్తిగా అడుగుతున్నాం సార్. మీ టైంలో తీసిన కాంట్రాక్ట్ పోస్టులు అలానే ఉండిపోయాయి సార్. గత ప్రభుత్వం తీసిన కాంట్రా కాంట్రాక్ట్ పోస్టులు అన్నారు, వాళ్ళని రెగ్యులరైజ్ చేశారు. టూ ఇయర్స్ ట్రైనింగ్ ఇచ్చేసి, ఎస్ఆర్ ఓపెన్ చేసేసి, ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకి రెగ్యులరేషన్ పోస్టులని వాళ్ళని రెగ్యులరేషన్ పొజిషన్లో ఉంచారు సార్. మేము గత పది సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళం ఉన్నాం సార్. మాకు డ్యూటీ, ఇల్లు తప్ప మాకు ఎటువంటి ఆబ్లిగేషన్స్ లేవు సార్. మేము మేము మనస్సాక్షితో వర్క్ చేస్తున్నాం సార్. మాకు న్యాయం చేయండి. ఈ G O number one one five వల్ల ఉన్న స్టాఫ్ నర్సెస్, చదువుకునే స్టూడెంట్స్, ఎంఎస్సీ కానీ బీఎస్సీ కానీ అందరూ చాలా నష్టపోతున్నారు సార్. మాకు న్యాయం చేయండి అని విన్నవించుకు.